Hi friends, welcome to All in One Specials. ఈరోజు నేను మీకు జోధ్పూరి ఆలు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక 3 ఆలుగడ్డల్ని రైస్ పైన కుక్కర్లో పెట్టి ఉడికించుకున్నానండి. పొట్టు తీసి పెట్టుకోండి. ఒక కొబ్బరి చిప్పని తురుము పెట్టుకోండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. పాన్ వేడి చేసుకుని ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేగించండి. తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసి వేగనివ్వాలి. అవి వేగిన తర్వాత కొబ్బరి తురుము వేసి వేగించాలి. తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఆ పెరుగులో ఒక్క పావు చెంచా గరం మసాలా వేయండి. తర్వాత తగినంత ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసి అన్నీ మిక్స్ అయ్యేలా ఒకసారి కదుపుకోండి. ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కలిపి చేసుకున్న పొడిని వేసుకోండి. మరోసారి ఇవన్నీ కలియబెట్టండి. ఉడికించిన బంగాళదుంపల్ని స్మాష్ చేసి వేసుకోండి. ఇవన్నీ మిక్స్ అయ్యేలా కలుపుకుంటే జోధ్పూరి ఆలు తయారైనట్టే. ఈ కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. దీన్ని రోటీలో కానీ అన్నంలో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది.